દેવેં વિવર્ણમદ્રента દેવાહાદામ વિશ્વરો ભાવ સબોદન્દે તનોંદ્રે સમર્જં દોહાના દે નરવાકત્માન વસ્તુ દૈતો अयમ મોહુરત સમોર્ભ્યામ્ય દેવી દેવંગલા ભય आजम्य प्राणा नम्याम गेजवान महानारायण नमः भगवान नमः वामन नमः श्रीधर नमः कृषिकेश नमः भगवान दामोदर नमः

आप ब्राह्मण हरिहर हरा गुर्जर ना धनी आत्मिलोगर तमाने और का चंद्रमा सोचे से प्रभावात उत्तरायने सुजिरो तो पाल गुरमाते शुक्ला कुरुषना भक्षी अत्याधिदयायम विद्या अनन्या नामनाम से से जमाने जमानस या ददे अनवि अनवि के नाम नाम है ऐसिया जम बाला बालाजी चेरदम मेधा शक्ती महागणपत सुब्रमन स्वामी सरिता हरिहर भुताई स्वामी देवता करिष्ये

మదగజవాహనాన్ని మహాశాత్రిన్ వా సర్వాంగా పూజయామి स्वामी उनके स्वामी अय्यप पदाइव में अगर लोग नाए गने किराण गोडी प्रमाण नाए गने अलचंगो विलर से नादा तप्रभुए अमिगात सुतने विशेष कप्रियने अलूदा मेरे नादा नादा ने आर्य मुला महागण बदबालेरक कमे कलीबा वर्तने अर्पण स्वामी आदम कुंड्रा में आंतमले जूतिये शाना नावासने वहीं कुले बाला गन

य शाश्वताय मङ्गलम् उर्वराय मङ्गलम् रामकृष्णमङ्गलंसामङ्गलं मणिगण्ठामङ्गलं शिबलेशमङ्गलं शास्त्राय मङ्गलं मङ्गलं मङ्गलम्

अना दिसकोले ओम राधा राधा य प्रदायदाय ने नमो भये भये त्रवनायदाई शांखा ओम सर्वशंखां धाधा प्रधातुले नमो यंदायआ एकरातल प्रेपशो कोमिगी दामोदप्ये स्टारो तथा स्या आवृए નમઃ બ્રહ્મા શિવો મહેશ સદા શિવો મંત્ર ઉસ્માન જનકો સદેવ રક્ષણમ દેવ દે પાપોહં પાપ હરમાનં બાવાત્ પાવતં ભવાય રાઇમા કૃપયા દેવા ચરણાગતોત્તલા અન્જયાસ નમાસ્તિ તયો वन्नो नति पशरा अनुसरन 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 जा वरुण ध्रुव देव बृहस्पति ध्रुव इंद्र छ अग्नि छ

બસ બહેને તો તરત ના ગભરો એના ગભરાકો કને ગભરો આ ગતિ Satsina Indra Vedatrama Satsina Rukhavishwaveda Satsina Sparato Arishpadeh Meer Satsina Obrehashpadeh Rathalatu Satsina Indra Vedatrama Satsina Rukhavishwaveda Satsina Sparato Arishpadeh Meer Satsina Satsina جيڪا هو مبارڪ هو ڪنهن ڪوٽي ٿين ٿي ڀاڳ پتا نه آهي اي مونکي ڏينها نا ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్గా లావణ్య గారు ఆ పదవిని తీసుకోవడం జరిగింది వారికి ఆర్మూరు ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మొన్న వారం రోజుల క్రితం జరిగిన ఎలక్షన్లో ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు ముప్పై మంది లావణ్య గారిని బలపరచడం జరిగింది ఆర్మూరు ప్రజలకి రానున్న రోజుల్లో ఏదైతే మీరు ఆమె మీద పెట్టిన భరోసాని తప్పకుండా అభివృద్ధి దిశగా తీసుకెళ్ళి గత పాలకులు ఏదైతే విస్మరించో ముఖ్యంగా మున్సిపల్ బిల్డింగ్ ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఇది గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఆర్మూర్ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఉన్న బిల్డింగ్ దాన్ని మనము ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది తను కూడా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది దీనికి నాలుగు కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేపిస్తామని కూడా చెప్పిండ్రు తప్పకుండా రానున్న రోజుల్లో మున్సిపల్ బిల్డింగే కాకుండా అన్ని రకాలుగా ఆర్మూర్ని అభివృద్ధి చేస్తూ గతంలో ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడ్డారో అవన్నీ కూడా ఒక రైతు బజార్ విషయమే కానీ రానున్న రోజుల్లో పెరికిట్లో పెద్ద నాన్ వెజ్ అండ్ వెజ్ మార్కెట్ కానీ ఒక ధోబీ ఘాట్ కానీ సుందరీకరణ కానీ ఇంకా అన్ని విషయాల్లో కూడా తప్పకుండా లావణ్య గారు దాని మీద చిత్తశుద్ధి పెట్టి ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అభివృద్ధి విషయంలో అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ తన హయాంలో ఇంకా తొమ్మిది పది నెలల తన హయాంలో అన్ని రకాలుగా ఆర్మూర్ని అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున వాగ్దానం చేస్తున్నాను ధన్యవాదాలు లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ గారు మున్సిపల్ చైర్మన్ ఆర్మూర్గా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవనీయులు మా మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి గారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీ అభిమానులు మా మిత్రుడు సదాశివ్ గారు మా పట్టణాధ్యక్షుడు సాయిబాబా గౌ గారు వెంకట్ గారు వీరందరి సమక్షంలో ఆమెకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆదేశానుసారం పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ పటిష్టత కొరకు వినయరెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు ఆర్మూర్కు పూర్వ వైభవం తీసుకురావడానికి ఆర్మూర్ మున్సిపాలిటీని తీర్చిదిద్దడానికి ప్రభుత్వ పరంగా పూర్తి సహాయ సహకారాలు ఈ కమిటీకి ఈ బాడీకి ముఖ్యంగా చైర్మన్ గారికి ఉంటాయనేటువంటి మాట మీ ద్వారా తెలియజేస్తూ ఆర్మూర్ ఖుదాకా నూర్ ఆర్మూర్ జో సంస్థ నిజామాబాద్ సంస్థ ఇసిలియే ఆర్మూర్ మే సబ్ మిల్కర్ आर्मूर की तरक्की के लिए काम करेंगे और हमेशा हमारे चेयरमैन साहब को हमारा सहायता रहता धन्यवाद शुक्रिया ये रोज आर्मूर म्युनिसिपल चेयरमैन का कार्यभाग्य से शिखरंचरण करेंगे ये दिनों में नगरपालिका अधिकारला नो म्युनिसिपल सिमेट्री नि समन्वय परिस्तु आजरा विविध गोसंमत कामलिक का संचालन जेसकोनी विभाजिता आदर నిర్వహించే నిరసన కార్యక్రమానికి సహాయం లేదు ఈ కార్యక్రమానికి వచ్చేనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్స్ గెంటిన్స్ మేనజర్ సప్లై సప్లైర్ సహాయంకి మోదన్ ఎమ్మెల్యే సురేశ్ రెడ్డి మొకౌస్ లో మొకౌస్ చదువుతుంది చదువుతుంది